అని చెప్పేసి.
పార్థసారథి గారు వేదిక పైన రావాలని కోరుతున్నాం.
మాతా కీ భారత్ మాతా కీ. మన అభిమాన నాయకుడు, ఆదోని అభివృద్ధి కొరకు మనమందరం కూడా ఎన్నుకున్నటువంటి అభిమాన నాయకుడు మన పార్థసారథి వాల్మీకి గారు ఈరోజు మన వార్డులో వచ్చి ఉన్నారు. వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. దయచేసి అతిథులందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పార్థసారథి వాల్మీకి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ పార్థ అరుణ్జ్యోతి నగర వాసులు ఆహ్వానిస్తున్నారు.
వేదికను అల- అలంకరించడమే శ్రీ మల్లికవ్వ నారాజ్ గౌడన్న సభ అధ్యక్షతను వేదిక పైన రావాలని కోరుతున్నాం. ఆచరణ వేదిక పైన రావాలని కోరుతున్నాం. మాదేవ పరమేష్.
పార్థన్న గారి నాయకత్వం.
నమస్కారాలు. ముఖ్యంగా అంటే మాకు సమస్యలు, మరుగుదొడ్లు సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి సార్ మాకు ఇక్కడ సమస్యలు ఉన్నాయి సార్, మరుగుదొడ్ల సమస్యలు. అక్కడ వైసీపీ హయాంలో నా పద్దెనిమిది లక్షల ముప్పై వేలు అవినీతి జరిగింది. దాన్ని కూడా కమిటీ వేయించాలని రాసి పెట్టి కూడా లిస్టు కూడా తీసి పెట్టాను సార్.
నాయకుడు మోహన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
వేదిక పైన గౌరవనీయులైన శాసనసభ్యులు పార్థసారథి గారికి అరుణ్జ్యోతి నగర్కి వచ్చే వచ్చినందుకోసం ఆయనకి హృదయపూర్వకంగా వీరు వాసుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి సభ అధ్యక్షత నారాజన్న మాట్లాడుతారు.
గోపాల్ రెండు నిమిషాలు మాట్లాడు.
ఈరోజు ఇక్కడ అరుణ్జ్యోతి నగర్లో ప్రతి ఒక్కరు అమ్మ వాళ్ళు కానీ, చిన్నమ్మ వాళ్ళు కానీ, పెద్దమ్మ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళకి, అలాగే ఇక్కడ బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరికి, తర్వాత వచ్చి మీడియా మిత్రులకి, అన్న పార్థసారథి అన్నకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒకటి నన్ను అనుకోవచ్చు మీరు, అవ్వ ఏమి కానీ మీ మీలో కాదు ఆ మాట, బయట ఫేషియల్ మీడియా దగ్గర ఫేషియల్ మీడియాతో నుంచి నన్ను టోల్ చేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ ఆ విశేషం తెలుసు. ఎందుకంటే నేను ప్రతి గత ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ ఉన్నప్పుడు కానీ నేను ఓన్లీ ప్రజల కోసం వచ్చినాను. నేను ఏది ఆశించలేదు. ఒక సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర కానీ, మన మీనాక్షి నాయుడు దగ్గర కానీ, వాళ్ళ దగ్గర ఏదైనా కానీ వాళ్ళ దగ్గర నుంచి నేను ఏది ఆశించుకున్నట్ల నా ప్రజల కోసము, నా వార్డు కోసము నేను ఏదైనా కానీ ముందుండి కాసి వాళ్ళకి అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను. అందుకోసమే నేను రావడం జరిగింది.
కానీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనము అనుకోయింది మాత్రం ఏంది జరగలే. ఎందుకంటే ఏదైనా మనము చెప్పేదానికి వెళ్ళినా మనము ఇది చేయండి అని చెప్పినా మనకి వాళ్ళు సరైన మా సరైన స్పందించే వాళ్ళు కాదు వాళ్ళు మనకి. అదే మన పార్థసారథి అన్న గారు ప్రజల కోసం ఆదోని కోసము ఎన్నుబడినాడు కాబట్టి, మన అందరి గుండెల్లో ఉండిపోయినాడు కాబట్టి అన్న మన బాధ అయితే వింటాడని చెప్పేసి అన్న దగ్గర పోవడం జరిగింది. కాబట్టి మన ఏరియాకి వచ్చి కానీ మన అన్న మన సమస్యలు వింటాడని చెప్పేసి ఆ నమ్మకం పూర్తిగా ఉంది అని చెప్పేసి అన్న దగ్గరకు పోవడం జరిగింది. నేనైతే ఏ ఏ దానికి ఆశించి నేను ఎక్కడికి పోలేదు. మీకు పదహైదు సంవత్సరాల నుంచి నేను చేస్తూ ఉన్నాను. కానీ మీకు ఎప్పుడైనా నేను అవినీతి చేసినట్టు కానీ, ఏదైనా వేరే వాళ్ళతో ఏ ఏదైనా మాటలు మాట్లాడడం కానీ, ఏదైనా కానీ నా నా వైపు నుంచి ఏదైనా తప్పు మీకు ఏడన్నా అనిపించింటే నన్ను మీరు ఖండించవచ్చు. ఏమా ఏమన్నా నేను ఏమన్నా మీ తరపు నుంచి ఏదన్నా చేసినానా చెప్పండి. అందుకనే మన అన్న గౌరవనీయులైన మన పార్థసారథి అన్న గారికి మనం అందరము రుణపడి ఉండాల. ఎవరికో ఇన్ని రోజులు అసత్యానికి మనం ఊడిగం చేసినాం, ఇప్పుడు సత్యమైనట్లు మన అన్న వచ్చినాడు, మన కొరకై మన బాధలు తీర్చేదానికోసం మన అన్న వచ్చినాడు కాబట్టి అన్నకి అన్న అడుగు జాడల్లో మనం నడసాల. నేను ఒకటే చెప్పబోతున్నాను, ప్రతి ఒక్కరికి అన్న అభివృద్ధి చేస్తానని చెప్పేసి మార్పు రావాలని చెప్పేసి అన్న కోరుకుంటున్నాడు. మన మనలో కానీ ప్రతి ఒక్కరిలో మార్పు రావాలని నేను కానీ అదే మాటని కోరుకుంటున్నాను. నా పేరు మల్లిక, అరుణ్ జ్యోతి నగర్.